Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది హైదరాబాద్ రోడ్డు సంతోష్ నగర్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా చిన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నా చూడండి, ఎలివేషన్ ఇల్లు. ఇది 32 × 40 సైజులో 3 సెంట్లో ఈ ఇల్లు ఉంటుందండి. మంచి సైజులో ఉంటుంది. ఎలివేషన్ కూడా చాలా బాగుంది. మీకు మెయిన్ డోర్ నుంచి లోపల ఉంటుంది. ముందర సిసి రోడ్ ఇవన్నీ ఉంటుందండి. మీకు వరండాలో వచ్చేసి గ్రానైట్ బండలు, అలాగే Bore, Sampu, Approvel అని ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. video టోటల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ ప్రైస్ రేట్తో సహా టోటల్గా చెప్పేస్తాను. ఇక్కడ చుట్టూ కాంపౌండ్ ఉందని చూపిస్తున్నాను. ఇంటింటికి గ్యాప్ ఉందని కూడా చూపిస్తున్నాను చూడండి. బయట వచ్చేసి పీవీసీ డెక్లమ్తో ఇక్కడ పిఓపి డిజైన్ చేయడం జరిగింది. మెట్లు కింద ఒక బాత్రూమ్ వచ్చింది. చుట్టూ కాంపౌండ్ ఉంది. ఇక్కడ నుంచి మీకు లోపల నుంచి కూడా చూపిస్తాను. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ టోటల్ ఇది వేసినారు, తాళం వేసినారు. ఇక్కడ ఇంటి ఇంటికి గ్యాప్ ఉంది అని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇల్లు చుట్టూ కాంపౌండ్ ఉంది. అలాగే 32 మనకి 40 సైజులో ఉండడం వల్ల ఇది 3 సెంట్లు ఇల్లుగా మనకు ఉంటుంది. మెయిన్ డోర్ కూడా మనకి సేఫ్టీ డోర్స్ అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఇచ్చారండి. Indian teak wood. ఇది హాలు. గ్రానైట్ బండలు మనకి గ్రానైట్ బండలు వేసినారండి. ఇక్కడ పిఓపి డిజైన్స్ హాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు రైట్ సైడ్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా, ఆపోజిట్లో వచ్చేసి బెడ్రూమ్లు ఉన్నాయండి. రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. విత్ కబోర్డ్తో మనకి ఇల్లు మనకి ప్రైజ్ అనేది ఇస్తున్నారండి. కబోర్డ్ కూడా ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది హాల్. హాల్ తర్వాత మనకి ఒక బెడ్రూము, మీకు విండోస్ వచ్చింది. ఇక్కడ చూస్తున్నా చూడండి. ఇది బెడ్రూమ్ కూడా మనకి పిఓపి కంప్లీట్ చేయడం జరిగింది. ఇది స్లైడింగ్ కబోర్డ్స్తో మనకి చూస్తున్నారు. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది కొత్త ఇల్లు అండి.
బెడ్రూము సింపుల్గా మనకి ఉంది. ఇక్కడ వచ్చేసి టైల్స్ డిజైన్తో మనకి ఇక్కడ ఒక బాత్రూము కంప్లీట్ అయి ఉంది. ట్యాప్ కనెక్షన్స్ అన్నీ చిన్న చిన్న వర్క్ చేస్తున్నారండి, అవి కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది ఒక డోరు, బెడ్రూమ్ డోర్ కూడా బాగానే తీసుకున్నారు. వుడ్ వర్క్ కూడా బాగానే తీసుకున్నారు. ఈ బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు హాల్ కూడా మీకు విశాలంగా కనబడుతుంటుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇక్కడ ఇచ్చారు ఒకటి. ఇది ఒక రెండో బెడ్రూమ్ అండి. ఇక్కడ మీకు వాల్స్ చూస్తున్నారు. కలర్ కూడా పెయింటింగ్స్ కూడా క్రీమ్ కలర్ బాగా తీసుకున్నారు. ఇది రెండో బెడ్రూము. దీనికి కూడా కబోర్డ్ వర్క్ కంప్లీట్ చేసినారండి. ఇక్కడ మీరు అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు. రెండు బెడ్రూమ్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇది ఇండియన్ టాయిలెట్గా ఇచ్చారు, అది వెస్ట్రన్ టాయిలెట్ అనేది ఇస్తున్నారు. మీకు ట్యాప్ కనెక్షన్స్ అన్నీ చూస్తున్నారు. ఇది రెండో బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు మీరు కిచెన్ రూమ్ చూస్తున్నారు. ప్రైస్ వచ్చేసి 78 లక్షలు చెప్తున్నారండి, విత్ కబోర్డ్తో 78 చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ ఆపోజిట్లో మన కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా. ఇది కిచెన్ లోపల వస్తే మనకి పూజ గది సపరేటు, కబోర్డ్తో మనకి వర్క్ చేసినారు. ఇక్కడ కిచెన్ ఏరియా కూడా సెల్ఫ్లు ఇవన్నీ కబోర్డ్ వర్క్ కంప్లీట్ చేసినారు. అలాగే ఇక్కడ డైనింగ్ ఏరియా అనేది కూడా వచ్చింది. చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా వచ్చిందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి తొందరగా విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. మనకి హాల్లో నుంచి బయట వచ్చినప్పుడు టీవీ షోకేస్ ఏరియా మనకి ఆపోజిట్లో వస్తుంది. కిచెన్ ఏరియా నుంచి బయట వచ్చినప్పుడు దీనికి తూర్పుకు కూడా ఒక డోరు, అలాగే ఉత్తరానికి ఒక డోరు, రెండు డోర్లు ఇవ్వడం జరిగింది. వాస్తుపరంగా కూడా చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల వాస్తు కూడా చాలా బాగుందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఇల్లు చాలా సింపుల్గా చాలా బాగుందండి. అది చుట్టూ కాంపౌండ్ ఉంది. ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడే మీరు లివింగ్ ఇక్కడే ఉండటానికి ఉండేటట్టు మీకు ఇల్లు అయితే చాలా బాగుంది. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ ఉంది కానీ టోటల్ చూపిస్తున్నాను అండి.
ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుంది. 3 సెంట్ల ఇల్లు, అది కూడా మనకి ఇండ్ల మధ్యలో ఇల్లు ఉండడం వల్ల చాలా బాగుంది. మీకు ఇప్పుడే నివసించే విధంగా ఉంది. ఇది వాకబుల్ డిస్టెన్స్లో మనకి సంతోష్ నగర్ ఆటో స్టాండ్ మనకు వస్తుందండి. సో ఇల్లు అయితే చాలా బాగుంది. వీలైతే తొందరగా స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేసి విజిట్ కాగలరు. Thank you అండి. Thank you.